Praise Lord sisters, brothers. దేవుని నామానికే మహిమ కలుగును గాక. మరొక ప్రభు దినమున ప్రభు కృపతో వాగ్దానంతో కూడిన సాక్ష్యము మీతో షేర్ చేసుకున్నట్టుకు దేవుడు కృప చూపించారు. అందును బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు. మొదటిగా వాగ్దానము, తర్వాత సాక్ష్యము మీతో షేర్ చేసుకుంటాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. వాగ్దానము యెషయా గ్రంథము 56వ అధ్యాయము 7వ వచనము. నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింప చేసెదను, నా బలిపీఠము మీద వారర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును. ఆమేన్. మరి ఈ యొక్క వాగ్దానము సిస్టర్స్ అండ్ బ్రదర్స్, మరి చక్కగా రుచి చూడగలిగాం మేము. ఎప్పుడంటే 2021 మార్చిలో దేవుని కృపను బట్టి. అంటే ఇంతకుముందు చదువుకుంటూ వెళ్ళిపోయాము యెషయా గ్రంథము, కానీ మంచిగా దేవుడు ఎక్స్ప్లెయిన్ చేసిన ఇయర్ 2021. ఎట్లా రుచి చూడగలిగామంటే సాక్ష్యం చెప్తున్నాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. నా మందిరంలో వారు అర్పించు దహన బలులు. నేను దహన బలులు అంటే ఏమో అనుకునేదాన్ని. దహన బలులు అంటే ప్రార్థనే, ప్రార్థనలు, స్తుతులు, అవన్నీ దేవుడికి చాలా ఇష్టమైనవంట. ఎప్పుడైతే స్తుతులు, ఎప్పుడైతే ప్రార్థనలు చేస్తామో అవి దేవుడు అంగీకరించి ప్రార్థన మందిరంలో దేవుడు ఆనందింప చేస్తాను అంటున్నాడు దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దీని మీనింగు అప్పుడు దేవుడు నాకు బయలుపరిచాడు. బలులు అంటే ఏమో అనుకునేదాన్ని, కానీ బలులు అంటే ప్రార్థనలు, స్తుతులు, ఇవన్నీ దేవుడికి ఇష్టమైనవి అని దేవుడు చెప్పారు. అప్పటి నుంచి ఈ యొక్క వాగ్దానాన్ని పట్టుకొని ప్రతి ప్రార్థనని దేవుడి సన్నిధిలో మొరపెట్టడము నేర్చుకున్నాము. దేవుడు వెంటనే ఆ ప్రార్థనలకు సమాధానం ఇవ్వటము, అదేవిధంగా మా హృదయాలను సంతోషింపచేయటము. ఈ వాగ్దానం డ్యామ్ షూర్గా మా జీవితంలో జరిపించుకుంటూ వస్తున్నాడు ఇప్పటి వరకు కూడా. ఇంకా దేవుడు ఫ్యూచర్లో కూడా జరిపిస్తాడు. దేవుడి నామానికే మహిమ కలుగునుగాక. అదేవిధంగా సమస్త జనులకు ప్రార్థన మందిరం అన్నాడు. ఈ యొక్క వాగ్దానము ప్రతి సండే మా చుట్టాలకు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే సమస్త జనులకు ప్రార్థన మందిరము అన్నాడు దేవుడు. ఒకళ్ళకి ఇద్దరు కాదు, సమస్త జనులకు అన్నాడు. కాబట్టి మా చుట్టాలకు పెడితే వాళ్ళకు కూడా కొంచెం కొంచెం అర్థమవుతుంది. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఇంత మీనింగ్ ఉన్న వాగ్దానాన్ని దేవుడు మాకు బయలుపరిచి, దానిలో ఉన్న మీనింగ్ని బయలుపరిచి, దానిలో ఉన్న వాగ్దానంలో ఉన్న రుచిని.